ఇది N H sixty five Mumbai highway నుంచి మనకు జహీరాబాద్ బీదర్ వెళ్ళే రోడ్ ఇది. ఈ రోడ్కి మనకి ఏంటంటే ఫస్ట్ బిట్ ఉంటుంది మనకు. మనకి ఏంటంటే టెన్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకి మ్యాంగో గార్డెన్ ఉంది పక్కన, చుట్టుపక్కల మొత్తం వెంచర్లు. ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో మొత్తం వెంచర్లే ఉన్నాయి. మనకి ఏంటంటే మనకు టెన్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది మనకు N H sixty five Mumbai highway to Bidar road ఇది. జహీరాబాద్ బీదర్ రోడ్ ఏదైతే ఉందో ఇది బీదర్ రోడ్. ఈ రోడ్కి మనకు ఫస్ట్ బిట్ ఉంటుంది మనకు. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది. Ten acres three C R per acre అంటున్నారు. లైట్గా నెగోషియబుల్ అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇది మనకి ఏంటంటే వెంచర్ కమర్షియల్కి, ప్లాటింగ్ పర్పస్, మన కన్స్ట్రక్షన్ పర్పస్ వాడుకోవచ్చు. ఇండస్ట్రీస్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. మన త్రీ సిఆర్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అవకాశం ఉంది. మనకు జహీరాబాద్ బిదర్ రోడ్కు ఫస్ట్ బిట్ ఇది. మనకు మొత్తం టెన్ ఎకర్స్ ల్యాండ్ ఉంది. మొత్తం మ్యాంగో గార్డెన్, మనకి ఏంటంటే ఇంకో సపోటా గార్డెన్ ఉంటుంది. మొత్తం రెండు బోర్వెల్స్ ఉంటాయి మనకు, ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. మొత్తం మన లోపల రూములు కూడా ఉంటాయి. ఈ రకంగా మన సపోటా ట్రీస్ ఉన్నాయి మొత్తం. ఈ రకంగా మనకు ఫైవ్ ఎకర్స్ ఏంటంటే సపోటా ట్రీస్, ఫైవ్ ఎకర్స్ అంటే మ్యాంగో గార్డెన్ ఉంటుంది. త్రీ సిఆర్ పర్ ఎకర్ చెప్తున్నారు. మనకి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి జహీరాబాద్కి జస్ట్ మనకు ఒక హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్లో ఉంటుంది. ముంబై హైవే హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్లో ముంబై హైవే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి రెండో బిట్ అవుతుంది. మనకు జహీరాబాద్ టు బిదర్ రోడ్కి ఫస్ట్ బిట్ అవుతుంది. జహీరాబాద్ బిదర్ రోడ్కి మొత్తం pure red soil area, clear title, square bit, direct farmer దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, farm house purpose, venture purpose, layout purpose, plotting purpose చేసుకుంటే జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది మనకు. మన కమర్షియల్ ఏంటంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ వెళ్తుంది. రెసిడెన్షియల్ ఏంటంటే fifteen thousand to twenty thousand మధ్యలో వెళ్తుంది ఇలా ప్లాటింగ్ పర్పస్ చేసుకుంటే. దీన్ని ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాసరా పహాణి, ఆర్ఓఆర్ రికార్డ్ అంతా క్లియర్గా ఉంది. ఇది మనకి ఏంటంటే మనకు రెడ్డిస్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కి ఉంది. Clear title, square direct farmer. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉన్నాను, చూస్తూ ఉండండి. ఇది అర్జెంట్ సేల్ కూడా ప్రాపర్టీ, ఇంకా నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. డైరెక్ట్ ఫార్మర్తో సిట్టింగ్ కూర్చుంటే. పేపర్ అంతా క్లియర్గా ఉంది. ఫిఫ్టీ ఫోర్కి ఖాసరా పహాణి, R O R, E C, sale documents, passbooks, కొత్త పాస్బుక్లు ఉన్నాయి, పాత పాస్బుక్లు ఉన్నాయి. ఇంకోటి ప్రధానమంత్రి కిసాన్ ప్రధానమంత్రి కిసాన్ యోజన కూడా వస్తుంది. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. మొత్తం చూసుకుంటే మొత్తం పది ఎకరాలు ఉంది. కావాలంటే ఫైవ్ ఎకర్స్ కావాలంటే ఫైవ్ ఎకర్ కూడా ఇందులో ఇస్తారు. మొత్తం ఏంటంటే టెన్ ఎకర్స్ ఉంది. ఫైవ్ ఎకర్స్ కావాలంటే ఫైవ్ ఎకర్స్ కూడా ఇస్తారు మంచి రోడ్ ఫేస్తో. ఈ లోపల మనకి ఏంటంటే బిల్డింగ్స్ ఉన్నాయి, రూమ్స్. లోపల మన గోదాములు ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి. స్క్వేర్ ఫీట్ ఉంటుంది. మళ్ళీ ఫుల్ వాటర్ కలిగిన ఏరియా ఉంటుంది. జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది మనకు. ఇంకోటి ఏంటంటే మనకు ప్లాటింగ్ పర్పస్ అయితే బెస్ట్. చుట్టుపక్కల మొత్తం వెంచర్లే ఉన్నాయి. వెంచర్లో కమర్షియల్ ఇరవై ఐదు వేల గజం వెళ్తుంది. రెసిడెన్షియల్ పదిహేను నుంచి ఇరవై వేల గజం మధ్యలో వెళ్తుంది. మనకు అర్జెంట్ సేల్కి ఉంది. క్లియర్ టైటిల్ ఉంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే కాల్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను, అర్జెంట్ సేల్కి ఉన్న ప్రాపర్టీస్ పెడతా ఉంటాను. ఈ రకంగా మనకు ప్రాపర్టీస్ రీసెంట్గా వచ్చింది ఉంది కాబట్టి దీని ఫిఫ్టీ ఫోర్ నుంచి రికార్డ్ మొత్తం ఏ టు జెడ్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత మార్కెట్ తీసుకొచ్చాం.